అందరికీ నమస్కారం అండి. నా పేరు వచ్చి దుర్గాదేవి. మా షాప్ పేరు వచ్చి గౌరీ హ్యాండ్లూమ్స్, పిఠాపురం అండి. మేము హోల్సేల్కి రీసేలర్లు కూడా అందజేస్తామండి. ఇప్పుడు కలెక్షన్ చూద్దామండి.
ఇప్పుడు మా ఛానల్ తరపున మీకు ఒక చక్కటి అవకాశం కూడా ఇస్తున్నామండి. అదే my business. మీ బిజినెస్కి సంబంధించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేయాలనుకుంటే మమ్మల్ని సంప్రదించండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం, లేదా మీరు పంపించిన వీడియోస్ని మా ఛానల్లో అప్డేట్ చేస్తాం. మరి ఇవన్నీ జరగాలి అంటే మీరు మాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయాలి. కింద ఇచ్చిన ఈ నెంబర్ని సంప్రదించండి.
ఇది ఫ్యాన్సీ మిరాల్ వర్క్ అండి. బార్డర్ వచ్చి అంతా వర్క్ వస్తుందండి. శారీ అంతా డిజైన్ వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి. కాంట్రాస్ట్ బ్లౌజ్ అండి. మీకు శారీ అంతా డిజైన్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది న్యూ మోడల్ అండి. ఇది శారీ అంతా డిజైన్ వస్తుందండి. బ్లౌజ్ అండి. ఇది శారీ అండి. శారీ కాస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది లెనిన్ సాఫ్ట్ సిల్క్ మిరాల్ వర్క్ అండి. మీకు శారీ అంతా వర్క్ వస్తుందండి. శారీ అంతా వర్క్ వస్తుందండి. పళ్ళు కూడా మిరాల్ వర్క్ వస్తుందండి. ప్యూర్ కాటన్ అండి. బ్లౌజ్ వచ్చి డిజైన్ వస్తుందండి, ఇక్కత్తి డిజైన్. శారీ వచ్చి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది కలంకారీ న్యూ డిజిటల్ అండి. బార్డర్ వచ్చి కలంకారీ వస్తుందండి. పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ అండి. శారీ అంతా డిజైన్ వస్తుందండి. శారీ అంతా కలంకారీ డిజైన్ అండి. చాలా సాఫ్ట్గా ఉంటుందండి క్లాత్. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. పళ్ళు అండి. కాస్ట్ వచ్చి నైన్ ఫిఫ్టీ అండి. ప్యూర్ సాఫ్ట్ సిల్క్ అండి. బ్రాస్కో ఐటమ్ అండి ఇది. ఇది న్యూ మోడల్ అండి. ఇది ఇది వచ్చి బ్లౌజ్ అండి.
పళ్ళు వచ్చి పికాక్ వస్తుందండి. శారీ అంతా డిజైన్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీకు కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ శారీ కావాలన్నా కొరియర్ చేస్తామండి. ప్లస్ ఫోన్ నెంబరు కాంటాక్ట్ చేసుకోండి, eight four six five zero one seven nine seven nine. మీకు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే వెంటనే రిప్లై ఇస్తామండి. ఇది సాఫ్ట్ సిల్క్ ఏనుగు బార్డర్ వస్తుందండి. బార్డర్ అంతా లైట్ వెయిట్గా ఉంటుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ వచ్చి డిజైన్ వస్తుందండి. శారీ అంతా డిజైన్ వస్తుందండి. క్లాత్ చాలా సాఫ్ట్గా ఉంటుందండి. కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది న్యూ మోడల్ అండి. కాస్ట్ వచ్చి సెవెన్ ఫిఫ్టీ అండి. ఇది చందేరి కంచి కుప్పడం అండి. బార్డర్ వచ్చి రిచ్గా వస్తుందండి. పళ్ళు, బ్లౌజ్ వచ్చి ప్లెయిన్గా వస్తుందండి. శారీ అంతా బుట్ట వస్తుందండి మీకు. శారీ అంతా బుట్ట వస్తుందండి. కాస్ట్ వచ్చి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి. చందేరి కుప్పడం బుట్ట అండి. ఇది బార్డర్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. శారీ అంతా బుట్ట వస్తుందండి. ఇలాగా శారీ అంతా బుట్ట వస్తుందండి.
అనే సేమ్ శారీ పంపించాను.
పళ్ళు రిచ్గా వస్తుందండి. బ్లౌజ్ ప్లెయిన్గా వస్తుందండి. క్వాలిటీ అయితే చాలా బాగుంటుందండి. కలర్స్ కూడా అవైలబుల్ అండి. WhatsApp number six three double zero seven five four one four zero. ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు వెంటనే రిప్లై అన్నది వస్తుందండి.
పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి. శారీ కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందలండి. ఇది ఉప్పాడ ఫుల్ పోచంపల్లి అండి, సాఫ్ట్ సిల్క్. శారీ అంతా డిజైన్ వస్తుందండి,
పోచంపల్లి డిజైన్.
పోచంపల్లి డిజైన్ అండి. పళ్ళు అండి, పళ్ళు కలర్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ అండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. మీరు బ్లౌజ్ కూడా వర్క్ చేయించుకోవచ్చండి. పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి. కాస్ట్ వచ్చి రెండు వేల రెండు వందలండి. మీకు శారీ అంతా డిజైన్ వస్తుందండి. కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయండి. మీకు ఏ శారీ కావాలన్నా శారీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేస్తే మేము వెంటనే రిప్లై అన్నది ఇస్తామండి. ఇందులో కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. చందేరి పోచంపల్లి బార్డర్ అండి, చందేరి పోచంపల్లి బార్డరు. పళ్ళు వచ్చి గ్రీన్ వస్తుందండి, గ్రీన్ బ్లౌజ్ అండి. మీకు శారీ అంతా ఇలా చెక్స్ వస్తుందండి. క్లాత్ అయితే చాలా సాఫ్ట్గా ఉంటుందండి. ఇది న్యూ కలెక్షన్ అండి, ఇది రన్నింగ్ ఐటమ్. శారీ అంతా డిజైన్ వస్తుందండి బార్డర్. పళ్ళు వచ్చి ప్లెయిన్ వస్తుందండి. ఇది సూపర్ కాంబినేషన్ అండి ఇది. ఇందులో కలర్స్ కూడా చాలా అవైలబుల్గా ఉంటాయండి. ఇవి కాస్ట్ వచ్చి తొమ్మిది వందలండి. ఇది చందేరి పోచంపల్లి అండి. ఇది బార్డర్ వచ్చి ఫ్లవర్స్ డిజైన్ వస్తుందండి. బార్డర్ వచ్చి ఫ్లవర్స్ వస్తాయండి. శారీ అంతా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయండి. ఇది శారీ అంతా డిజైన్ వస్తుందండి. ఇది సూపర్ కాంబినేషన్ అండి. ఇది రన్నింగ్ ఐటమ్. మీకు క్వాలిటీ కూడా చాలా బాగుంటుందండి, సాఫ్ట్గా ఉంటుందండి క్వాలిటీ కూడా. బార్డర్ అంతా ఫ్లవర్స్ వస్తాయండి మీకు. కాస్ట్ వచ్చి తొమ్మిది వందలండి. ఇది చందేరి కంచి బార్డర్ అండి. మీకు పళ్ళు వచ్చి రిచ్గా వస్తుందండి.
చందేరి కంచికుప్పడం అండి. శారీ అంతా బుట్ట వస్తుందండి మీకు. ఇది వెడ్డింగ్ కలెక్షన్ అండి. ఇది రన్నింగ్ ఐటమ్. కలర్స్ కూడా అవైలబుల్గా ఉంటాయండి ఇవి. బ్లౌజ్ వచ్చి ప్లెయిన్ వస్తుందండి. క్వాలిటీ చాలా బాగుంటుందండి. కాస్ట్ వచ్చి ఐదు వేల ఐదు వందలండి. మీకు ఏ శారీ కావాలన్నా శారీ స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు వన్ శారీ అన్నా బల్క్ ఆర్డర్ అయినా సరే కొరియర్ చేస్తామండి. మీరు ఏ శారీ కావాలన్నా స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, వాట్సాప్కి మీకు రిప్లై అన్నది వస్తుంది. కాంటాక్ట్ కూడా చేయొచ్చండి మీరు. ఇప్పటివరకు మా కలెక్షన్ చూశారు కదండి. అది ఏ శారీ నచ్చిందో ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి పెడితే మీకు కొరియర్ చేస్తామండి. క్యాష్ ఆన్ డెలివరీ అంటూ ఏదీ లేదండి. C O D option, only online payment అండి. PhonePe and Google Pay. మీకు ఏ శారీ నచ్చినా మాకు వెంటనే కాంటాక్ట్ చేయండి. మీరు ఫోన్పే కానీ గూగుల్ పే కానీ చేస్తే మీకు శారీ కొరియర్ చేస్తామండి. మీరు దగ్గరలో కనుక ఉంటే డైరెక్ట్గా షాప్కి వచ్చి కూడా మీరు మా కలెక్షన్ కూడా తీసుకోవచ్చండి. కాంటాక్ట్ అవ్వాలంటే మా WhatsApp number eight four six five zero one seven nine seven nine, six three double zero seven five four one four zero. ఇన్బాక్స్లో కూడా మా లింక్స్ ఉంటాయండి. మీరు ఏ శారీ కావాలన్నా లింక్లో జాయిన్ అయ్యి శారీ స్క్రీన్ షాట్ పెట్టండి. మా వీడియో చూసినందుకు అందరికీ ధన్యవాదాలండి.